హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి మినప్పప్పు బెల్లం సున్నుండలు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ మినప్పప్పు సున్నుండల వలన మన శరీరానికి కావాల్సిన తక్షణ శక్తి అనేది లభిస్తుందండి. బెల్లం యూజ్ చేసాం కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అటువంటి మినప్పప్పు బెల్లం సున్నుండలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 గ్లాస్ మినపప్పును యాడ్ చేసుకుందాము. మినపప్పును యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మినపప్పును వేయించుకోవలసి ఉంటుందండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా సున్నుండ టేస్ట్ అనేది మారిపోతుంది. సో సున్నుండ అనేది పర్ఫెక్ట్గా టేస్టీగా రావాలి అంటే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ టైం పడుతుందండి ఇలా వేయించుకోవడానికి. ఈ విధంగా కదుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని దోరగా అయ్యేంత వరకు మరియు మంచి వాసన అనేది వచ్చేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయిస్తూ ఉంటే మనకు ఫైనల్గా మంచి వాసన అనేది వస్తుందండి. ఇలా వేయించుకునేటప్పుడే మధ్యలో 3 టేబుల్ స్పూన్ రైస్ను యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవలసి ఉంటుంది. మంచి వాసన వస్తుంది. అలాగే నోట్లో వేసుకునేటప్పుడు మినప్పప్పు అనేది కరకరలాడుతూ ఉంటుందండి. అలా అయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వాటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం వీటిని గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. అప్పుడే సున్నుండ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే తినేటప్పుడు నోటికి అతుకునే అవకాశం ఉంటుంది. అలా ఉండకోకుండా ఉండాలి అంటే కొంచెం బరక బరకగానే మనం గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా మినప్పిండిని మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవలసి ఉంటుందండి. ఈ విధంగా బెల్లంను దంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న మినప్పిండిలో వీటిని యాడ్ చేసుకుందాము.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మినప్పిండి మరియు బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుందండి. ఇలా కలుపుకొని ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా మనకు తయారవుతుంది. బెల్లం అనేది ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినంత నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుతూ ఉండాలండి. నెయ్యి అనేది ఈ క్వాంటిటీ అని ఏమీ లేదండి. మనకు అవసరమైనంత నెయ్యిని పిండిలో యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవలసి ఉంటుంది. ఈ విధంగా తగినంత నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండ అనేది తయారు చేసుకోవాలండి. ఒకటేసారి నెయ్యి ఎక్కువ యాడ్ చేయకోకుండా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ముద్ద కట్టుకోవలసి ఉంటుంది. మినప్పప్పు నేతి బెల్లం సున్నుండలు వినటానికి కాదండి, తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసి పెట్టి పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలను చాలా ఆరోగ్యంగా చూడవచ్చండి. చాలా హెల్తీ ఫుడ్. రోజుకొకటి ఇలా తినడం వల్ల పిల్లలు పెద్దలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. మినప్పప్పులో ఉండే ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్ల వల్ల మన శరీరానికి తక్షణ శక్తి లభిస్తుందండి. ఇందులో యూజ్ చేసిన బెల్లం అనేది, బెల్లంలో ఐరన్ ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణ వ్యవస్థకు సహాయపడడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఇందులో యూజ్ చేసిన నెయ్యి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా నేతి సున్నుండలు తయారు చేసి పిల్లలకు రోజుకొకటి చొప్పున ఇవ్వడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా, యాక్టివ్గా, ఆరోగ్యంగా ఉంటారండి. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా చాలా మంచిది ఆరోగ్యపరంగా. అంతటి ఆరోగ్యాన్ని అందించే సున్నుండలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఇంకెందుకు లేట్ చేయడం, చాలా ఈజీగా సింపుల్గా మనం చెప్పే చిన్న చిన్న టిప్స్తో టేస్టీగా సున్నుండలు తయారు చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.